వాళ్ళ బాబాసాహెబ్ స్ఫూర్తితో వారి ఆలోచన ధారలో ఇంకొక మాట కూడా చివరిగా చెప్పి నేను ముగించాలి. నేను అమెరికాలో కొంతకాలం చదువుకున్నాను, కొంతకాలం పనిచేసినాను. ఈ రిజర్వేషన్ల అంశం వచ్చే వరకు భారతదేశంలో కొంతమంది కింద మీద అవుతుంటారు, ఎందుకు ఉండాలి రిజర్వేషన్లు, అర్జెంటుగా తీసేయాలి, మెరిట్ ఉండాలి, ఇవన్నీ మాట్లాడుతుంటారు. కరెక్టే, నువ్వు చెప్పేది కొంతవరకు సమంజసమే కావచ్చు. మా పెట్టింది 10 ఏళ్ళకే పెట్టిరు కదా, 20 ఏళ్ళకే పెట్టిరు కదా అని కూడా మాట్లాడతారు. కానీ అయిపోయిందా మరి? కావాల్సిన మార్పు, భారతదేశంలో రావాల్సిన మార్పు, మనం అనుకున్న పరిస్థితి నిజంగానే సమసమాజం వచ్చిందా? వచ్చింటే మీరు చెప్పేది కరెక్ట్, 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో తీసేయాలనేది. కానీ వచ్చిందా? ఇవాళ కూడా ఈ రోజుకు కూడా నిజంగా భారతదేశంలో మనిషిని మనిషిగా గౌరవించే పరిస్థితి వచ్చిందా? ఇంకెక్కువైంది. ఇతర మతం పేరిట పంచాయతీలు, పనికిమాలిన వ్యవహారాలు ఇంకెక్కువైనాయి. కులాంతర వివాహాలను ప్రభుత్వాలు ప్రోత్సహిస్తుంటాయి, ప్రోత్సాహకాలు ఇస్తుంటాయి. ఇంకా కూడా ఎన్ని ప్రోత్సాహకాలు ఇచ్చినా ఇంకా కూడా జరుగుతలేవు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, రిజర్వేషన్లు అనగానే ఆ చట్రంలోనే బాబాసాహెబ్ను బిగించి ఆయనను చిన్నగా చేసి చూపెట్టే కార్యక్రమం కేవలం కొన్ని జాతులకు మాత్రమే న్యాయం చేసిండు, దేశానికి కాదు అనే ఒక బదనాం చేసే కార్యక్రమం ఏదైతే చేస్తున్నారో కొంతమంది. నేను చూసిన మొన్న అమిత్ షా అంటున్నాడు పార్లమెంట్లో, అంబేద్కర్ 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 బోల్నా ఫ్యాషన్ హో గయా. బరాబర్ ఫ్యాషన్ తప్పేమున్నది? అంబేద్కర్ మంచి చేసిండు కాబట్టి బరాబర్ ఆయన గురించి మాట్లాడుకోవాలి. మీలాగా చెడు చేయలే, మీలాగా దేశాన్ని గబ్బు పట్టియలే, మతం పిచ్చి లేపి పిచ్చోళ్ళని చేసి దేశంలో వేరే ముచ్చట లేకుండా చేసి మతం మాత్రమే ఉన్నది ఇంకేం లేదు దేశంలో అన్నట్టు గబ్బు లేపలే దేశాన్ని. మంచి కోసం ఆలోచించిండు, ఆయన కోసం ఆయన ఆలోచించుకోలే. ఆయన కావాలంటే ప్రపంచంలో ఎక్కడైనా సెటిల్ కావచ్చు. ఆయన కావాలంటే ఆయనకున్న తెలివికి చాలామంది ఇప్పుడు మనోళ్ళు, మన ఇళ్ళలో పిల్లలు కూడా ఎక్కడనో సెటిల్ అయినరు, మళ్ళీ రారు కూడా వాళ్ళు. తిరిగి మళ్ళీ ఆలోచనలు కూడా లేరు. వస్తావురా భయం నన్ను అడిగితే మా దోస్తులను వాళ్ళని వీళ్ళని ఏముందన్న ఆడికొత్తే మళ్ళీ చుట్టాలు గిట్టాలు అంతా సతాయిస్తారు, ఈడనే మంచిగా సుకూన్ ఉన్నది. అట్లా ఆయన కూడా చూసుకోవచ్చు కావాలంటే. ఒకటి కాదు ఆడ సరే మళ్ళీ ఆడపోయి కూడా కులం మతం నడుస్తూనే ఉన్నాయి ఇంకా అమెరికాలో కూడా, అది వేరే కథ అనుకో. కానీ ఎందుకు చెప్తున్నా అంటే నేను అర్థం చేసుకుంటందుకు ప్రయత్నం చేసిన అమెరికాలో ఉన్నప్పుడు, ఒక మన దేశంలోనే ఉన్నదా రిజర్వేషను, ఈ అమెరికాలో మనకి ఇసుంటుందా అని చూసిన. మీకు చాలా మందికి తెలియదు, అమెరికాలో అఫర్మేటివ్ యాక్షన్ అని ఒకటి ఉంటుంది. అది కూడా ఇవాళ పెట్టలే, 1950-60లో పెట్టిండ్రు అక్కడి ప్రభుత్వం. ఎందుకు పెట్టిండ్రు? అక్కడ నల్ల జాతీయుల మీద ఏదైతే వివక్ష ఉందో ఆ వివక్ష పోవాలి అంటే వాళ్ళకు కొంత ప్రత్యేకమైన రక్షణ, మన రిజర్వేషన్ లెక్కనే వాళ్ళకు కూడా విద్యలో ఉపాధిలో వాళ్ళకు కూడా రక్షణ ఉండాలని పెట్టిండ్రు. కాబట్టి మరి అమెరికా వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు అని చెప్పి ఆడికి పోతున్నాం కదా మనందరం, ఆడనే పోయి సెటిల్ అవుతున్నాం, ఆడనే బాగుంది, ఆడనే గొప్పోళ్ళు, వాళ్ళే అగ్రరాజ్యం అని మాట్లాడతాం కదా తెల్లారులేదు. మరి ఆడ కూడా ఉంది, మరి వాళ్ళ బుద్ధి తక్కువ. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, భారత సమాజాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఈ పనికిమాలిన మాటలు మాట్లాడరు. ప్రధానమంత్రి అంటాడు, ఈ రేవడి కల్చర్ క్యా హై, రేవడి కల్చర్ అట అంటే ఏంది? పేదవాడికి 2000 పెన్షన్ ఇస్తే ప్రధానమంత్రికి నచ్చలేదు, రైతుకు 24 గంటల కరెంట్ ఇస్తే ప్రధానమంత్రికి నచ్చది, రైతుకు రుణమాఫీ చేస్తే ప్రధానమంత్రికి నచ్చది, బీజేపీకి నచ్చది. ఎందుకంటే వాళ్ళ పేదల వ్యతిరేకం, వాళ్ళ ఎజెండా స్పష్టం, పేదల వ్యతిరేకం. కానీ 16.5 లక్షల కోట్లు పెద్ద పెద్ద కార్పొరేట్లకు మాఫీ చేస్తే మాత్రం బీజేపీకి సంతోషంగా ఉంటుంది. ఏది పెద్ద పెద్దోళ్ళు వేల కోట్లు ఎగేసి ఇతర దేశాలకు పారిపోతే మాత్రం వాళ్ళని అనేది లేదు, వాళ్ళని అనుడు శాత కాదు. నేను ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే చూసిన సోషల్ మీడియాలో, వాస్తవమో కాదు నాకు తెలియదు, నిన్ననట ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ ఆయన ఒక ఆయన బాలనగర్లో, ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే చూసిన నేను, ఓ పిల్లగాడు వాడేదో గీత దాటిండు, సరే తప్పు, అది కూడా తప్పే, ఏది ఆ సిగ్నల్ కాడ గీత దాటిండు, వాని ఎంబడవాడు ఉరుకుడట, వాడు ఏదో టెర్రరిస్టో ఉగ్రవాదం, వాడిని సపరేట్గా ఫోటో కొట్టి ఇంటికి చాలని పంపరాదా? వాని ఎంబడవాడు ఉరికితే వాడాగమాగ ఉరికి ఆయనతో పోయి ఆర్టీసీ బస్ కింద పడ్డాడు, చచ్చిపోయాడు. ఆ కుటుంబం ధర్నా చేస్తుంటే రోడ్డు మీదకి వచ్చి వాళ్ళని కొట్టిర్రు నిన్న పోలీసులు. నేను అడుగుతున్నా, ఏం పని మీ పోలీసు వాళ్ళది అసలు? చేయాల్సిన పని ఏంది మీరు? ఇప్పుడు ఈ టెక్నాలజీ యుగంలో ఫోటో కొట్టి మన ఇంటికి చలాన్ని పంపరాదా? ఎందుకు సావగొట్టుడు? ఎందుకు ఆ పొలగాని ప్రాణం తీసిర్రు? ఏం పని చేయాలి మీరు? ఏం చేస్తున్నారు ఇది ఇవాళ ప్రభుత్వాలు? వాడేమో 16 లక్షల కోట్లనే కొట్టిపోయినని వాడు ఇడిచిపెట్టిండు, వాడు కేవలం చిన్న చిన్న వాళ్ళ మీద వాడు పడతాడు. ఇక్కడున్న వీడేమో అసలు పని ఇడిచిపెట్టి రేపులు అవుతున్నాయిరా ఎంఎంటీఎస్లో ఆడపిల్లలకు రక్షణ లేదురా అంటే ఇది ఇడిచిపెట్టిండు. ఈ చాలాన్లు పట్టుకుని ఎంబడబడ్డారు పోలీసు వాళ్ళు. అవసరమా ఇది? ఇది ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, నిజంగా ప్రభుత్వాలు తమ పని తాము మర్చిపోయి, తమ ప్రాధాన్యాలు తాము మర్చిపోయిన ఈ నేపథ్యంలో అందరికంటే ఎక్కువ ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సింది ఎవరినైనా ఉంది అంటే డాక్టర్ బాబాసాహెబ్ను, ఆయన రాసిన రాజ్యాంగాన్ని మళ్ళొకసారి.